Hi friends, this is Pranav, welcome to our channel. మనం చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే తీయట్లేదు కదా, బట్ ఈ రోజు అయితే అక్టోబర్ 5 మళ్ళీ మనం వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. ఎందుకంటే నిన్న నైట్ పడిన వర్షానికి ఇక్కడున్న రైతుల పొలాలన్నీ నాశనం అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు మనం ఒకసారి ఇంకా మనమైతే పొలాల దగ్గరికి వెళ్ళలేదు, మీకు ఒకసారి చూపిస్తా. అండ్ యాక్చువల్గా చాలా రోజుల నుంచి మన వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. అండ్ రైతులు నష్టపోతూనే ఉన్నారు. ఒక పక్కకు విజయవాడ చెప్పొచ్చు, అండ్ ఆ తర్వాత ఈ మన సైడ్ వానలు కొంచెం ఆంధ్రాలో తక్కువ ఉన్నాయి అన్నప్పటికీ విజయవాడ తర్వాత ఇటుపక్క కర్నూలు సైడ్ తక్కువ ఉన్నాయి అనుకుంటున్నారు అందరూ. బట్ కాకపోతే నిన్న పడిన ఒక్క వర్షంతో రైతులు ఎంత నష్టపోయినారో మీకైతే క్లియర్గా చూపిస్తా ఈరోజు. అండ్ ఒకసారి వచ్చి చూడండి. అండ్ ఇప్పుడైతే మనము మా పొలానికి అయితే వెళ్తున్నాం. అండ్ మా పొలం సైడ్ ఎంతమంది అయినారని, ఎంతమంది పొలాలు నాశనం అయినాయని మీకైతే చూపిస్తా. అండ్ ఆ తర్వాత అండ్ యాక్చువల్గా కొంతమంది పొలాలు అయితే కోసుకున్నారు, బట్ కాకపోతే వాళ్ళే కూడా ఫస్ట్ నుంచి మొత్తం పోయినాయి. బట్ కాకపోతే వచ్చిన దాంట్లో కోసుకున్నారు అనమాట. బట్ వరి అనేది కొంచెం టైం పీరియడ్ అయితే లేట్గా ఉంటుంది కదా. సో వరి అయితే ఆల్మోస్ట్ కంకి కొట్టి ఇత్తనాలన్నీ పంట అయిపోయే టైం, లాస్ట్ ఇంకొక 10 డేస్ కానీ ఒక 20 డేస్ ఉంటే పంట కోసే టైం. కోసే టైంలో పొలాలన్నీ ఎలా అయినాయో మీకు ఒక్కసారి చూపిస్తా. యాక్చువల్గా నిన్న ఒక్క నైట్ వాన పడకపోతే ఆ రైతులందరూ సేఫ్గా వాళ్ళ పంటను అయితే కోసుకునే వాళ్ళు. అండ్ ఈ టైంలో ఇలా జరగడం మాత్రం చాలా బాధాకరం అనిపిస్తుంది. అండ్ ఒకసారి వెళ్ళి మనమైతే ప్రతి పొలాన్ని ఈరోజు చెక్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి అని. ఒకసారి మీరు ఇక్కడ వాటర్ అంతా కూడా చూస్తున్నారు కదా, అండ్ ఈ వాటర్ కూడా మొత్తం వచ్చేసింది అనమాట. యాక్చువల్గా ఈ 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి మా ఊర్లో వాటర్ కూడా చాలా తక్కువ ఉంది. పోయినసారి వర్షాలు లేక వాటర్ ఊర్లోకి లేక పంటలు అయితే నాశనం అయిపోయినాయి. బట్ ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువై పంటలు అయితే నాశనం అయిపోయినాయి. రాండి ఒకసారి వెళ్ళి చూద్దాం మొత్తం క్లియర్గా. వానలకు మొక్కజొన్నలు మొత్తం ఏం లేకుండా ఇదైపోయినాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, కంకి లేదు ఏం లేదు, చెట్టు అసలు చూడండి నెట్ అయిపోయిందో. బట్ వీళ్ళు కోసుకున్నా వేస్టే, అట్లా వదిలేసినా వేస్టే, ఇప్పుడు అంతా నష్టమే అనమాట. ఇది నిన్న పడలే అసలు.
పోపి.
సునీల్ గాంధీ వానలో పడింది ఛానల్ కదా.
సునీల్ వాళ్ళ కాదు.
వాళ్ళదేనా?
జంగాలలో అమ్మినారు. బా, ఇదేమిరా? తీస్తున్నారా?
వాటర్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం మోకాళ్ళ లోతున్నాయి. ఇన్ని నీళ్ళల్లో పంటలు ఏమైనా బతుకుతాయా? ఇప్పుడు మనం ఉల్లిగడ్డ దగ్గరికి వెళ్తున్నాము. ఉల్లిగడ్డ అయితే వేసినాం మనమే. సో అది చూద్దాం మనం దాని పరిస్థితి ఎలా ఉందో. నాకైతే భయం అవుతుంది. ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చిన పంట ఒక్క క్షణాన చేతుల నుంచి జారిపోతుందేమో అని భయం అవుతుంది. సో చూద్దాం ఎట్లా ఉందో. కానీ విధి ఆడిన వింతలో మనం కూడా ఒక పార్ట్ ఆఫ్ the game అనమాట. సో విజయవాడలో ఎంతమంది నష్టపోయారో వాళ్ళతో పోల్చుకుంటే మనది కొంచెం బెటరే కానీ, బట్ కాకపోతే 4 రోజుల నుంచి ఒక చిన్న పిల్లని చూసుకుంటూ చూస్తున్నాం కదా, సో కొంచెం అయితే బాధేస్తుంది. వెళ్ళి చూద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, 2 మంత్స్ నుంచి ఒక చిన్న పిల్లని చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాం. బట్ కాకపోతే ఈ రోజు మొత్తం వాటర్లో మునిగిపోయింది అనమాట. సో ఇంత వాటర్ ఉంటే ఉల్లిగడ్డ లావు కావడం చాలా కష్టం. సో పంట ఇదంతా నాశనం అయిపోయినట్టే. ఇప్పుడున్నే కాస్ట్కి చాలా ఇది ఉన్నది. బట్ ఏం చేస్తాము, ఈ వాటర్లో నాశనం అయిపోయింది పంట మొత్తం. మన ఒక్కళ్ళని కాదు, ఇప్పుడు చుట్టుపక్కల మొత్తం అన్నీ పోయినాయి, నాశనం అయిపోయినాయి పంటలన్నీ. మీకు ఇంకా చూపిస్తా. ఇదైతే మనదే ఉల్లిగడ్డ వేసి ఇప్పటికి 3 మంత్స్ అవుతుంది. వేసినప్పటి నుంచి వర్షాలు అయితే ఉన్నాయి, అందుకోసమే ఇంకా హైట్ తక్కువ ఉంది. బట్ కాకపోతే ఇప్పుడు ఇంకా వానలు తగ్గినాయి కదా, పంట బాగా వస్తుంది అనుకునే టైంలో నిన్న పడిన వానకి ఇక్కడ చూడండి దాదాపు ఇన్ని వాటర్ ఉన్నాయి. ఇన్ని వాటర్, ఇంత చిన్న మొక్కలో ఇన్ని వాటర్ ఉంటే ఎప్పుడు ఇది వచ్చేది వేసేది? రైతుల బాధలు వర్ణాతీతం అసలుకి, అసలు చెప్పలేము. అది ఎన్ని చెప్పినా వేస్ట్. ఎంత కష్టపడి టైం వేస్ట్, ఫస్ట్ దీంట్లో డబ్బు వేస్ట్. అంటే మనం ఎంత ఇన్వెస్ట్ చేసి ఏ టైంలో ఏది పోతుందని అసలు ఊహించలేమన్నమాట. పంట తీసుకునే టైంలో మొత్తం ఇదైపోతుంది. దేవుడు ఇట్ట ఎందుకు చేస్తాడో ఏమో కానీ యాక్చువల్గా టైం మనకి వర్షాకాలం కూడా అయిపోనీకి వచ్చింది. ఇది లాస్ట్ ఎండింగ్ టైం. యాక్చువల్గా వర్షాకాలం పోయిన నెలకే అయిపోతుంది. బట్ కాకపోతే ఇది మామూలుగా అందరూ అంటూ ఉంటారు కదా చెరుపు వానలు అని, ఆ చెరుపు వానలే నాశనం చేసేసినాయి అనమాట. ఏది ఏ మనకి ఎలాంటి వృత్తిలో అయినా కానీ మనం పెట్టింది అట్లీస్ట్ మనం బిడ్డ పెట్టిన మీద రిటర్న్ వస్తుంది అనుకుంటాం, కానీ రైతు పొలాల్లో పంటల్లో మాత్రం అలా అనుకోలేం. సో ఒక్క రోజులో మనం పెట్టినవన్నీ ఇన్ని రోజులు ఇన్ని నెలలు పెంచుకుంటూ వచ్చిందంతా ఒక్క రోజులో స్మాష్ మొత్తం ఎత్తిపోయిందని చెప్పొచ్చు. చూడండి ఒకసారి, నేను చెప్పాల్సిన అవసరం ఉంది, మొత్తం మీరే క్లియర్గా చూస్తున్నారు కదా. సో ఇది అన్నమాట రైతుల బాధలు. అంటే మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే నష్టపరిహారం అవన్నీ చాలా తక్కువ. మనం దీంట్లో పెట్టుబడి పెట్టిన దాంట్లో కనీసం సగం కూడా ఇయ్యరు. కానీ ఫార్మింగ్ మాత్రం ఆగదు, మనం చేస్తూనే ఉంటాం. బట్ చూద్దాం, ఇన్ని నీళ్ళు ఉంటే ఇంకా ఆనియన్స్ రావడం చాలా కష్టం.
ఇంకా చూద్దాం. అంటే కొంతమంది మొక్కజొన్నలు అలాంటివన్నీ కోసినారు కదా, సో వాళ్ళు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాను అనమాట. సో వాళ్ళు మనమన్నా ఇంకా పొలంలోనే ఉన్నాము, పీకలేదు. సో వాళ్ళందరూ కోసుకొని వాళ్ళు ఎంత స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారని ఒకసారి చూపిస్తా. వాళ్ళ బాధ చూడలేం అసలుకి, అవన్నీ మీకు అయితే క్లియర్గా చూపిస్తా. ఇప్పుడు వరి పొలం దగ్గరికి వెళ్దాం. మనదే వరి పొలం ఉంది అండ్ అది కూడా కింద పడిందో లేదో ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. ఓకే, ఇటు చూడండి ఫ్రెండ్స్, మొత్తం వరి అంతా ఎట్ట అయిపోయిందో ఒకసారి చూడండి. వరి ఎంత హైట్ ఉందో వాటర్ కూడా అంతే హైట్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఈ పొలం రైతుతో అయితే మనం మాట్లాడబోతున్నాం. సో ఒకసారి ఆ రైతును పిలుస్తా, వినోద్ కుమార్ ఈయన పేరు. సో చెప్పండి వినోద్ కుమార్ గారు,
అందరికీ నమస్కారం అండి. సుమారు 15 ఎకరాలు మేము కౌలుకు తీసుకోవడం జరిగింది. ఏ పంట వేసినా కూడా వర్షాకాలంలో నష్టపోవడమే కానీ లాభకరమైనది ఇంతవరకు మాకు జరగలేదు.
కొంచెం గట్టిగా.
15 ఎకరాలు పొలము కౌలుకు తీసుకొని ఆ అమౌంట్ వేరే వాళ్ళ కాడ తెచ్చుకొని మరి మేము వేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాలలో ఈ ప్రకృతి వైపరీత్యాల వర్షాల కారణంగా ఎంత నష్టం జరిగింది కావాలంటే చూడండి. వరి అద్భుతకరమైన వరి, కానీ ప్రకృతి వైపరీత్యాలు మనం ఎవరు ఏం చేయలేము.
ఏం చేయలేం కదా, వరి అసలుకి పంట అయిపోయింది.
కాబట్టి
గింజలు కోసుకునే టైం ఒక 10 రోజులు 20 రోజులు ఉంటే పంట అంతా అయిపోయి రైతుకు ఎంతో వచ్చిన దాంట్లో తృప్తి పడేవాడు. సో అది కూడా ఇప్పుడు లేకుండా అయితే అంతా అయిపోయింది అనమాట. సో రైతు బాధ అయితే మనకు చెప్తున్నాడు, ఒకసారి చూడండి. రైతు బాధ చెప్పడానికి లేదు అసలు. 4 నెలలు పంటను ఒక చిన్న పిల్లని చూసుకున్నట్టు చూసుకుంటూ వస్తుంటాం. బట్ కాకపోతే ఏ టైంలో ఏం జరిగేది మాత్రం అసలు ఎవడు ఊహించలేడు. సో అలాంటి రైతు బాధే ఇది. ఈ ఒక్క రైతుతోనే రైతనే కాదు, ప్రతి ఒక్కది ఇటు పక్క ఉన్న ప్రతి ఒక్కది అలాగే ఉంది పరిస్థితి. గవర్నమెంట్ నుంచి మనం అనుకూలంగా ఏదైనా అమౌంట్ వస్తుంది అనుకుంటే అది కూడా చాలా తక్కువే, మనం పెట్టే పెట్టుబడిలో సగం కూడా రాదు. సో అదే రైతులు అయితే బాధపడుతున్నారు అనమాట. సో 15 ఎకరాలు వేసి
మొన్న కూడా నష్టపరిహారం కింద అమౌంట్ వేసినారు, కానీ 3,000 2,500 వేస్తే అది పెట్టుబడి ఖర్చులకు కూడా సరిపోయాయి. అప్పులు ఎట్లా అప్పులు తెచ్చింటాం మేము, లక్షలు లక్షలు పెట్టి అప్పులు తెచ్చి మేము
పెట్టుబడి ఖర్చులకు కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ పొలానికి ఎంత ఖర్చు పెట్టినారు?
ఎంత లేదని ఎకరాకి వచ్చేసి 25,000 దాకా వస్తాయి.
మీకు నష్టపరిహారం ఎంత వచ్చింది?
మాకు 3,000 దాకా వస్తుంది. 3,000 3,500.
అంటే ఎకరాకి వీళ్ళు 20,000 ఖర్చు పెడితే వీళ్ళకి ఎకరాకి నష్టపరిహారం వచ్చింది మాత్రం 3,000. సో ఇక్కడ చూస్తే మొత్తం 20,000తో పాటు 4 నెలల శ్రమ వేస్ట్, వృధా అయిపోయింది. చూడండి ఒకసారి
ఇప్పుడు విత్తనాలు కోసే టైం ఇది కరెక్ట్.
కోసే టైం. ఇంకెన్ని రోజులకి పంట వచ్చేది?
మా మామూలు అయితే 4 నెలలు.
గేట్లు ఎత్తినట్టే పాలు శ్రీశైలం గేట్ ఎత్తినట్టే ఉండే ఉండే.
గేట్ ఎదినట్టే.
లే, అది గుంజేయి.
గుంజేద్దాం గుంజేద్దాం, సదరం చేపిద్దాం.
ఇటు ఎక్కి స్లో పెట్టు.
ఎక్కుతాయా బగ్గీలు?
మనకి బగ్గిలకే ఎవరన్నా వచ్చినా ఇబ్బంది పడకుండా. ఆ బిల్కు నున్నా దొబ్బేచ్చే మేలు. అది నున్నా దొబ్బేయి.
నున్న దొడ్డారా
ఇటు స్లో.
సదరం చేద్దాం మళ్ళా గుంత.
మీరు కట్టండి.
చూడు.
ఏం లేకుండా.
అరే భాయ్.